Hi hello welcome to Sunday special. This is Tejaswi. Trend మారింది, ఆడియన్స్ అభిరుచి మారింది. దీంతో జనాలకు రెగ్యులర్ కథలతో సినిమాలు చేస్తే నచ్చడం లేదు. సరికొత్త ప్రపంచం చూపించాలి, వావ్ అనిపించేలా విజువల్స్ ఉండాలి, ఇంకా చెప్పాలంటే విజువల్ వండర్ అనేలా సినిమా ఉండాలి అనుకుంటున్నాడు ప్రేక్షకులు. అందుకనే స్టార్ హీరోలు, బడా మేకర్స్ సైతం విఎఫ్ఎక్స్ ఎక్కువ ఉండే సినిమాలు చేయాలి అనుకుంటున్నారు. అయితే విఎఫ్ఎక్స్ వర్క్కు ఎక్కువ టైం అవుతుండడం వలన సినిమాలు వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఫ్యాన్స్ను ఆయా మేకర్స్ని టెన్షన్ పెడుతూనే ఉన్నాయి. ఇందుకీ విఎఫ్ఎక్స్ కారణంగా పోస్ట్ పోన్ అయిన సినిమాలేంటో ఈ సండే స్పెషల్లో తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి నటిస్తోన్న భారీ సోషియో ఫ్యాంటసీ మూవీ విశ్వంభర. ఈ సినిమాకి మల్లిడి విశిష్ట డైరెక్టర్. ఇది జగదేక వీరుడు అతిలోక సుందరి తరహా కథాంశంతో రూపొందుతున్న మూవీ. ఇందులో విఎఫ్ఎక్స్ వర్క్ కి ఎక్కువ స్కోప్ ఉంది. ఆ మధ్య ఈ సినిమా నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేస్తే విఎఫ్ఎక్స్ వర్క్ సరిగా లేదనే రెస్పాన్స్ వచ్చింది. అందుకనే మెగాస్టార్ విఎఫ్ఎక్స్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీతో ఉండాలని చెప్పడంతో మేకర్స్ లేట్ అయినా పర్వాలేదు, లేటెస్ట్ గా ఉండాలని తప్పిస్తున్నారు. విఎఫ్ఎక్స్ వర్క్ విషయంలో మరింత కేర్ తీసుకుంటున్నారు. అయితే విఎఫ్ఎక్స్ వర్క్ ను ఒక సంస్థకే కాకుండా నాలుగైదు సంస్థలకు ఇచ్చినప్పటికీ అనుకున్న టైంకు కంప్లీట్ కావడం లేదు. విశ్వంభర సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ విఎఫ్ఎక్స్ వర్క్ అనుకున్నంత క్వాలిటీగా రాకపోవడం, ఇంకా పూర్తి కాకపోవడం వలన విశ్వంభర వాయిదా పడింది. ఇటీవల ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. విఎఫ్ఎక్స్ వర్క్ కంప్లీట్ అయ్యిందేమో ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. త్వరలో విశ్వంభర వస్తుంది అనుకుంటే ఇంకా విఎఫ్ఎక్స్ కంప్లీట్ కాలేదని, ఇంకా టైం పడుతుందని ఆయా సంస్థలు చెప్పాయట. దీంతో మళ్లీ ప్రమోషన్స్ కు బ్రేక్ పడింది. ఎప్పుడు వస్తుందో క్లారిటీ లేదు. జూలై లేదా ఆగస్ట్ అంటున్నారు, కానీ క్లారిటీ లేదు. ఇలా విఎఫ్ఎక్స్ వర్క్ వలన సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. విఎఫ్ఎక్స్ కారణంగా పోస్ట్ పోన్ అయిన మరో cinema Harihara Veeramallu. Power star Pawan Kalyan నటించిన ఫస్ట్ పాన్ ఇండియా మూవీ ఇది. పైగా భారీ పీరియాడిక్ మూవీ కావడంతో ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఈ కథలో ఏం చెప్పబోతున్నారు అనేది ఫస్ట్ నుంచి ఆసక్తిగా మారింది. అయితే పవన్ కళ్యాణ్ పొలిటికల్ గా బిజీ ఉండడం వలన షూటింగ్ ఆలస్యమైంది. పవన్ ఈ మూవీని పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు విఎఫ్ఎక్స్ కారణంగా వీరమల్లు పోస్ట్ పోన్ అవుతోంది. ఇప్పటికే చాలా సార్లు వీరమల్లు పోస్ట్ పోన్ అయ్యింది. ఇప్పుడు లేటెస్ట్ గా మరోసారి వాయిదా పడింది. ఈ మూవీకి సంబంధించి విఎఫ్ఎక్స్ వర్క్ ను ఒక్క మన దేశంలోనే కాకుండా విదేశాల్లో సైతం చేస్తున్నారు. అయినప్పటికీ అనుకున్న టైంకి వర్క్ కంప్లీట్ కాలేదు. రాను రాను సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్ ఉందంటే ఎప్పుడు రిలీజ్ చేస్తామో ముందుగా ప్రకటించకూడదు. అసలు ఆ తరహా సినిమాలు చేయాలంటేనే నిర్మాత భయపడే పరిస్థితి ఏర్పడింది.
జూన్ పన్నెండున వీరమల్లు రావడం పక్కా అంటూ ప్రకటించిన తర్వాత ఇప్పుడు పోస్ట్ పోన్ అంటూ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. కానీ కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది ప్రకటించలేదు. ఈసారి విఎఫ్ఎక్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే న్యూ రిలీజ్ డేట్ చెబుతారట. విఎఫ్ఎక్స్ కారణంగా వాయిదా పడిన మరో cinema the Rajasaab. Pan India star Prabhas హీరోగా మారుతి డైరెక్షన్లో రూపొందుతున్న ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. ఇందులో ప్రభాస్ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. హారర్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతోన్న సినిమా ఇది. ప్రభాస్ హారర్ బ్యాక్ డ్రాప్ తో చేస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో ఎలా ఉంటుంది, ప్రభాస్ ను మారుతి ఎలా ప్రజెంట్ చేయనున్నాడనేది ఆసక్తిగా మారింది. అయితే ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్ చాలా కీలకం. అందుకనే చాలా ప్రెస్టీజియస్ గా తీసుకుని మారుతి వర్క్ చేస్తున్నారట. ఈ మూవీ విఎఫ్ఎక్స్ వర్క్ బాధ్యతను కూడా పెద్ద పెద్ద కంపెనీలకే అప్పగించారట. అయితే ఈ విఎఫ్ఎక్స్ వర్క్ అనుకున్న టైంకి కంప్లీట్ కాలేదు. అందుకనే ఏప్రిల్ పదిన రావాల్సిన రాజాసాబ్ పోస్ట్ పోన్ అయింది. సెప్టెంబర్ అయినా వస్తుంది అనుకుంటే వర్క్ కంప్లీట్ కాకపోవడంతో డిసెంబర్ ఐదుకి వాయిదా వేశారు. ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వావ్ అనిపించేలా, ఆడియన్స్ కి థ్రిల్ కలిగించేలా ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. ఓవైపు షూటింగ్ చేస్తూనే మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేస్తున్నారు. అయినప్పటికీ మూవీ కంప్లీట్ కాలేదు. ఈసారి మాత్రం మరోసారి పోస్ట్ పోన్ అవ్వదు, డిసెంబర్ ఐదున రావడం పక్కా అంటున్నారు. తేజ సజ్జా నటిస్తున్న తాజా సూపర్ హీరో సినిమా మిరాయ్. ఈ మూవీకి Karthik Ghattamaneni director. People Media Factory సంస్థ ఈ మూవీని నిర్మిస్తుంది. ఇందులో మంచువారబ్బాయి మనోజ్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. హాలీవుడ్ రేంజ్ విజువల్స్ తో ఆడియన్స్ కి సరికొత్త సినిమా చూస్తామనే ఫీలింగ్ కలిగించాలని మేకర్స్ తప్పిస్తున్నారు. గత కొన్నాళ్లుగా ఈ సినిమా కోసం కష్టపడుతున్నారు. అయితే విఎఫ్ఎక్స్ వర్క్ అనుకున్న టైంకు కంప్లీట్ కాకపోవడంతో ఆగస్టులో రావాల్సిన ఈ సినిమా సెప్టెంబర్ ఐదుకు వాయిదా పడింది. ఇటీవల రిలీజ్ చేసిన టీజర్ కు మంచి స్పందన వచ్చింది. అయితే సెప్టెంబర్ ఐదున రావడం అనేది కూడా విఎఫ్ఎక్స్ వర్క్ పై ఆధారపడి ఉంది. Manchu Vishnu dream project Kannappa. ఈ సినిమాకి ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్టర్. పదేళ్ల కథపై కసరత్తు చేశారు. తన మార్కెట్ను దృష్టిలో పెట్టుకోకుండా వంద కోట్లకు పైగా ఖర్చు పెట్టి ఈ సినిమాను తీశారు. అయితే ఇందులో విఎఫ్ఎక్స్ వర్క్ ఎక్కువ ఉంటుందట. ఈ వర్క్ కంప్లీట్ కాకపోవడం వల్లనే కన్నప్ప వాయిదా పడింది. ఈ సినిమాను ఏప్రిల్ పదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే విఎఫ్ఎక్స్ కంప్లీట్ కాకపోవడం, ఆ తర్వాత హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం తదితర కారణాల వలన కన్నప్ప వాయిదా పడింది. ఇప్పుడు అన్ని అడ్డంకులను దాటుకుని జూన్ ఇరవై ఏడున రిలీజ్ కి రెడీ అవుతోంది. పాన్ ఇండియా రేంజ్ లో ఈ సినిమాను భారీ స్థాయిలో రిలీజ్ కి రెడీ చేశారు. ఇప్పటి వరకు చెప్పుకునే సినిమాలే కాకుండా బాలయ్య అఖండ టూ, నిఖిల్ స్వయంభూ తదితర విఎఫ్ఎక్స్ ప్రధానంగా రూపొందుతున్న సినిమాలు వాయిదా పడుతున్నాయి. అందుచేత విఎఫ్ఎక్స్ వర్క్ ఉన్న సినిమాలు ముందుగా రిలీజ్ డేట్ ప్రకటించకుండా అంతా వర్క్ కంప్లీట్ అయిన తర్వాత విడుదల తేదీ ఫిక్స్ చేసుకోవడం మంచిది. అలా కాకుండా ముందుగా రిలీజ్ డేట్ ఫిక్స్ చేస్తే మాత్రం ఆ టైంకు విఎఫ్ఎక్స్ వర్క్ కంప్లీట్ కాక పోస్ట్ పోన్ చేయాల్సి రావడం, మేకర్స్ టెన్షన్ పడడం జరుగుతుంది. మరి ఫ్యూచర్లో విఎఫ్ఎక్స్ కష్టాలు తీరుతాయో లేదో చూడాలి.